Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనకైతే ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఏ టు జెడ్ మీరు ఏ పంటలకైనా దీన్ని కొట్టుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఓవరాల్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలము, డెలివరీ చేయగలము. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to ninety rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one thirty rupees first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One forty rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు, సారీ ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు ఈ థర్డ్ క్వాలిటీకి అయ్యి పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికింది. Ten rupees to forty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to ninety rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one thirty rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై ఐదు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One forty five rupees top rate Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.